అందరికీ నమస్కారం, శుభోదయం. మిత్రులారా, సనాతన వైదిక ధర్మం వేదకాలం నుండి మన భారతదేశంలో ప్రజల హృదయాలలో చి చిరస్థాయిగా నిలిచిపోయే స్థానాన్ని పొందగలిగింది. వేదాలు, నాలుగు వేదాలు, ఆ తరువాత ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు మన సనాతన ధర్మాన్ని చాటి చెప్పేటువంటి ఉత్తమ గ్రంథాలు. ముఖ్యంగా భగవద్గీత సారం, వేదాల సారం, ఉపనిషత్తుల సారం. శ్రీకృష్ణ పరమాత్ముల వారు వేదాలను ఉపనిషత్తులను ఒక ఆవుగా రూపొందించాడు. ఆ ఆవును కాచే గోపాలునిగా తానే స్వయంగా బాధ్యతలు తీసుకున్నాడు. అర్జునుని ఆ ఆవుకు దూడగా చేశాడు. చూడండి, అర్జునుడు దూడ, లేగ దూడ, పాలు తాగే దూడ. మరి గోపాలకుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముల వారు ఆ గోవు నుండి పాలను పితికాడు. అంటే ఉపనిషత్ సారాన్ని, వేదాల సారాన్ని పాల రూపకంగా అర్జునునికి అందిస్తూ, కేవలం అర్జునుడే కాదు ఈ పాలను తాగడానికి అర్హుడు, ఎవరెవరికి ఎంత ఎంత ఆసక్తి ఉందో వాళ్ళ ఆసక్తిని బట్టి ఈ గి దుగ్ధం గీతామృతం మహత్, ఈ పాలు గీతామృతం అనేటువంటి ఈ పాలను మీకు ఎంత ఎంత ఆసక్తి ఉందో, ఎంత తాగాలని ఉందో అంత తాగండి అని మనందరికీ అందించాడు. మరి ఈ భగవద్గీత ద్వాపరయుగంలో కురుక్షేత్ర సంగ్రామములో యుద్ధము జరగక జరిగే జరగాల్సిన సమయములో రెండు సేనల మధ్య జగద్గురు అయినటువంటి గీతాచార్యుని నోటి నుండి స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మల వారి ముఖ పద్మము నుండి పద్దెనిమిది అధ్యాయములు ఏడు వందల శ్లోకాలు కలిగినటువంటి భగవద్గీత మనందరికీ అందించబడింది. అయితే ఈ భగవద్గీత అనేది ఒకటి ఉంది. ఇది శ్రీకృష్ణ పరమాత్ములే స్వయంగా అర్జునులకు బోధించారనే విషయం చాలామందికి తెలియదు. ఎంతవరకు తెలియదు? తొమ్మిదవ శతాబ్దం వరకు తెలియదు. మరి ఎలా, ఎవరు తెలియచెప్పారు? ఎనిమిదవ శతాబ్దంలో మన సనాతన హిందూ ధర్మాన్ని నిలబెట్టేటువంటిది దైవ భూమిగా, పరశురామ క్షేత్రంగా పిలువబడినటువంటి కేరళలో కాలడి అనే అగ్రహారం చెంత పెరియా నది తీరాన ఒక బ్రాహ్మణ నంబూద్రి బ్రాహ్మణ కుటుంబంలో ఆదిశంకరులు జన్మించారు. ఆదిశంకరులు ఎవరో కాదు, కారణ జన్ములు. ఆ పరమేశ్వరుడే ఆదిశంకరులుగా ఒక పౌరోహిత కుటుంబములో, అంటే కాళీమాతకు పూజారిగా, పురోహితునిగా పని చేస్తున్నటువంటి, సేవలు అందిస్తున్నటువంటి శివగురు ఆర్యాంబ దంపతులకు ఏకైక పుత్రునిగా, వరప్రసాదిగా ఆదిశంకరుల వారు జన్మించారు. ఆయన మూడు నాలుగవ సంవత్సరములలోనే సకల విద్యలను నేర్చాడు. వేదాలు, వేదాంగాలు, పురాణాలు వీటన్నింటినీ అతి చిన్న వయసులో అవపోసన పట్టి ఐదు సంవత్సరాల వయసులోనే ఆ బాలకుడు, వైదిక బ్రాహ్మణ బాలకుడు సర్వజ్ఞానిగా, విశేష జ్ఞానిగా, అవతరించి ధర్మాన్ని, మన సనాతన ధర్మానికి ఎనిమిదవ శతాబ్దంలో ఏ ఏర్పడినటువంటి క్లిష్ట పరిస్థితుల నుండి బయటికి వేయడానికే ఆయన జన్మించారు. ఆ తర్వాత అతి చిన్న వయసు ఉన్నప్పుడే అతని తండ్రి శివగురు స్వర్గస్థులైనారు. తల్లి ఆర్యాంబ ఎంతో కష్టపడి ఆదిశంకరులను ప్రేమతో పెంచి అనేక మంది పెద్ద పెద్ద ఋషులు మహర్షులను చెంతకు తీసుకెళ్ళి వారి చేత ఆశీర్వాదాలు పొందించాడు. ఆ బాలకుని తేజస్సు చూసి, అమ్మ, ఇతడు కారణ జన్ముడు, ఇక నీ చెంత ఎక్కువ రోజులు ఉండడు, ఈయన ధర్మ ప్రచారానికై సన్యాసము స్వీకరించి ఇల్లు విడిచి వెళ్ళే సమయం ఆసన్నమైందని చెప్పారు. తల్లి ఆర్యాంబ కడుపు తరుక్కుపోయింది. చిన్న వయసులో తన కుమారుడు సన్యసిస్తాడని తెలిసిన ఆమె అతను సన్యసించకుండా తగు జాగ్రత్తలు తీసుకుంది. అయినా ఆది శంకరుల వారు తమ తల్లిని మాయలో ఉంచి, భ్రమలో ఉంచి మొసలి తన్ను మింగేటట్లుగా తన్ను సన్యసించడానికి అనుమతిస్తే నా ప్రాణాలు దక్కుతాయని చెప్పగా ఆమె విధి లేక గతి లేక ఒప్పుకొన్నది శంకరులు సన్యసించడానికి. వెంటనే సన్యసించి శంకరుల వారు బయలుదేరారు. నర్మదా నది తీరాన ఆయన తన గురువును దర్శించు దర్శించుకున్నారు. ఓంకారేశ్వర దేవాలయాన్ని దర్శించారు. తన గురువు గోవిందపాదుల చెంతకు చేరారు. తన గురువు శంకరుల యొక్క శక్తి సామర్థ్యాలు అప్పుడే గుర్తించి శిష్యులకు కొంత జ్ఞానోదయాన్ని కలిగించమని చెప్పారు. గురువు ఆజ్ఞ మేరకు అలాగే కొంతకాలం అక్కడ గోవిందపాదుల ఆశ్రమంలో విద్యార్థులకు జ్ఞానబోధ కావించారు. తరువాత గురువు అనుమతితో ఉత్తర భారతం వెళ్ళడానికి ముందుగా ఆయన కర్ణాటకలో శృంగేరి పీఠాన్ని స్థాపించారు.
అంటే దక్షిణ భారతంలో శృంగేరి పీఠం మొట్టమొదట ఆయన స్థాపించారు. మొత్తం నాలుగు పీఠాలు స్థాపన చేయడం జరిగింది. మొదటిది దక్షిణాన శృంగేరి, కర్ణాటకలోని శృంగేరి పీఠం, శృంగేరి శంకర పీఠం, శారదా పీఠం. ఆ తరువాత ఉత్తర భారతములో హిమాలయ సానువులలో కేదార్నాథ్లో ఒక పీఠాన్ని స్థాపించారు. దక్షిణాన ఒకటి, ఉత్తరాన ఒకటి. తూర్పున పూరి, పూరి జగన్నాథ్, పూరిలో మూడవ పీఠాన్ని స్థాపించాడు. నాలుగవది ద్వారకలో, శ్రీకృష్ణుడు వెలిసినటువంటి ద్వారకలో పడమటి దిక్కున, అంటే నాలుగు దిక్కులకు నాలుగు పీఠాలు స్థాపించి దానికి ఆచార్యులను నియమించి ధర్మ ప్రచారానికి వాళ్లకు కావలసినటువంటి సదుపాయాలు కలిగించారు. మొత్తం భారతదేశాన్ని రెండు పర్యాయములు ఆసేతు హిమాచల పర్యంతం మరియు అటు అరుణాచల్ ప్రదేశ్ నుండి గుజరాత్ వరకు మొత్తం భారతావని అంతా కేవలం నడకతో ఆయన పర్యటించి అనేక దేవాలయాలకు శ్రీచక్రాలు వేయించి అనేక దేవాలయాలను ఉద్ధరించి పునరుద్ధరించి నూతన నిర్మాణములు కూడా చేసి కొత్త కొత్త దేవాలయాలను కూడా నిర్మించడం జరిగింది. ముప్పై రెండేళ్ల వయసులో అతడు జీవన్ముక్తుడు కావాల్సిన అవసరం ఉంది. ఆ ముప్పై రెండు సంవత్సరాల్లో తాను భూమి మీద అవతరించినటువంటి అన్ని విషయాలు వైదిక ధర్మానికి, సనాతన ధర్మానికి అన్ని ఏర్పాట్లు కావించి ధర్మాన్ని సుస్థిరంగా నిలిచేలా సూర్య చంద్రాదులు ఉన్నంత వరకు భారతదేశంలో సనాతన వైదిక ధర్మం స్థిరంగా ఉండేలా ఏర్పాట్లు అన్నీ చేసి కేదార్నాథ్లో కొంతకాలం ఉండి అక్కడి నుంచి హిమాలయాల్లోకి వెళుతూ శిష్యులను ఇక నా వెంట రావద్దని, నా అవతారం కొన్ని రోజుల్లో ముగుస్తుందని వాళ్ళను తెలిపి అక్కడే ఆపి శోక హృదయాలతో శిష్యులు తపించిపోతుండగా వాళ్ళను ఆశీర్వదించి హిమాలయ పర్వత సానువులలో వెళుతూ వెళుతూ అదృశ్యమైపోయాడు. ఈ విధంగా ఆది శంకరాచార్యుల వారు అతి చిన్న వయసులో ముప్పై రెండేళ్ల వయసులో తాను భూమిపై జన్మించినటువంటి కార్యాన్ని నిర్విఘ్నంగా నెరవేర్చి పరమపదించారు. ఆ విధంగా శ్రీకృష్ణ పరమాత్ముల వారి భగవద్గీతను కూడా ఆదిశంకరుల వారు ఒక పుస్తకాన్ని రచించారు. అంటే భగవద్గీత భాష్యాన్ని రచించారు. అందువలన ఆ భాష్యం వలన మనందరికీ భగవద్గీత అనే గ్రంథం ఉందని తెలిసిన పిదపనే భగవద్గీత ప్రచారంలోకి రావడం జరిగింది. ఆ విధంగా ఆది శంకరాచార్యుల వారి యొక్క భగవద్గీత భాష్యము మనకు భగవద్గీత యొక్క గొప్పదనాన్ని విచరి వివరించడం వల్ల నేడు ప్రపంచమంతటా భగవద్గీత ఒక విశ్వ గ్రంథంగా అన్ని మతాల వారి చేత, అన్ని దేశాల వారి చేత గౌరవింపబడుతూ ఉంది. ఎడ్విన్ ఆర్నాల్డ్ ఒక జర్మన్ తత్వవేత్త ఈ భగవద్గీతను ఆంగ్లంలోకి అనువదించాడు. భగవద్గీతకు ఆంగ్లంలో పేరు the song celestial. ఇది పాశ్చాత్యులు చదివిన తరువాత భగవద్గీత యొక్క మహాత్మ్యాన్ని వాళ్ళు వేనోళ్ళ కొనియాడారు. అలాగే అమెరికన్ సాహిత్యవేత్తలు, ఆధ్యాత్మిక తత్వవేత్తలు కూడా భగవద్గీతను చదివిన తరువాత, రాయ్ ఎమర్సన్ లాంటి మహామేధావులు కూడా భగవద్గీత ప్రపంచంలో అత్యుత్తమైనటువంటి ఒక ఆధ్యాత్మిక గ్రంథమని గుర్తించి భారతీయ సంస్కృతిని, భారతీయ వైదిక ధర్మాన్ని వాళ్ళు వేనోళ్ళ కొనియాడారు. అది మన సనాతన ధర్మం యొక్క ఔన్నత్యం, గొప్పదనం. దాన్ని నిలుపుకొనుట నేటి యువత యొక్క బాధ్యత. అందుకే నేను పదే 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 చెప్తూ ఉంటా, గీతా పఠనం చేయండి. సరైనటువంటి జీవన విధానాన్ని మీకు అది మార్గదర్శనం చేస్తుంది. మీ ప్రతి సమస్యకు భగవద్గీతలో ఉన్న ఏదో ఒక శ్లోకం పరిష్కారం చూపుతుంది. కాబట్టి గీతా పఠనం చేయండి. పెద్దలు తమ పిల్లల చేత గీతా పఠనాన్ని చిన్న వయసు నుండే చదివే అలవాటు చేయండి. గీతా గంగోదకం పీత్వా పునర్జన్మ న విద్యతే. శుభం భూయాత్.